అండి అందరికీ నమస్తే అండి. Welcome back to latest updates. ఈరోజు వీడియోలో మార్చి పదవ తేదీ నుంచి కూడా రెండవ ఫ్రీ గ్యాస్ సిలిండర్ పంపిణీ అనేది జరగబోతుందన్నమాట. మనకి ఎన్నిక ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీల్లో భాగంగా ఏడాదికి మూడు సిలిండర్లు ఇస్తామని చెప్పి సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా ప్రకటించడం అయితే జరిగిందండి. అనుకున్నట్టుగానే ఈ పథకాన్ని మనకి నాలుగు నెలల క్రితం అయితే ప్రారంభించడం జరిగింది. ఒక ఫ్రీ గ్యాస్ సిలిండర్ అయితే వచ్చేసిందండి అందరికీ. మరి సంవత్సరానికి మూడు సిలిండర్లు కాబట్టి నాలుగు నెలలకు ఒకసారి చొప్పున ఈ ఫ్రీ గ్యాస్ సిలిండర్ అనేది పంపిణీ చేయడం జరుగుతుందన్నమాట. మరి ఆల్రెడీ ఒకటో సిలిండర్ పంపిణీ చేసేసారండి. ఇంకా రెండో సిలిండర్ మనకి మార్చి పదవ తేదీ నుంచి కూడా పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే మరి మనకి ఈ నెలాఖరికి ఉగాది పండుగ ఉంది కాబట్టి ఈ పండుగ సందర్భంగా మరి ఈ ఫ్రీ గ్యాస్ అనేది పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారండి. ఫ్రీ గ్యాస్ మనకి రావాలంటే కనుక ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకుంటే మనకి వెంటనే డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయి, ఫస్ట్ సిలిండర్కి ఇంకా డబ్బులు జమ కాని వాళ్ళు ఏం చేయాలన్న విషయాన్ని ఈరోజు వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో షేర్ షేర్ చేయడం వల్ల మరికొంతమంది విషయాన్ని తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదామండి. మనకి అసెంబ్లీ సాక్షిగా రెండవ గ్యాస్ సిలిండర్ పంపిణీకి అయితే తీర్మానం చేశారండి. మనకి మార్చి పదవ తేదీ నుంచి ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారన్నమాట. మీరు చేయవలసిందల్లా మీరు మీ గ్యాస్ ఏజెన్సీ వద్దకు కానీ లేకపోతే ఆన్లైన్లో మీరు ఫోన్లో బుక్ చేసుకుంటారు కదా గ్యాస్ పంపిణీ, యథావిధిగా ఎప్పట్లానే మీ గ్యాస్ సిలిండర్ మీరు బుక్ చేసుకుంటే మరి మీకు గ్యాసు వచ్చిన తర్వాత మీరు ముందుగా డబ్బులు పెట్టి గ్యాస్ సిలిండర్ అనేది తీసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత రెండు మూడు రోజులకి ఈ డబ్బులు అనేవి మీ అకౌంట్లోకి క్రెడిట్ అయితే అవుతాయి అన్నమాట. మీరు గ్యాస్ సిలిండర్ తీసుకున్న రెండు మూడు రోజులకి డబ్బులు అనేవి మీ అకౌంట్లో అయితే పడిపోతాయి. ఒకవేళ ఇన్కేస్ ఎవరికైనా పడలేదు అంటే దాని రీజన్ ఏంటంటే కనుక మీ యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేయించుకోవాలండి. ఎవరైతే ఈకేవైసీ చేయించుకోకుండా ఉన్నారో ఇంతవరకు కూడా అలాంటి వారికి ఈ డబ్బులు అనేవి అకౌంట్లో పడవన్నమాట. మనకి గ్యాస్ బుక్ ఆడవారి పేరు మీద ఉన్నా మగవారి పేరు మీద ఉన్నా కూడా ఈ పథకం ద్వారా వర్తిస్తుంది అనమాట అండి. కాబట్టి ఇంకా ఫస్ట్ సిలిండర్ డబ్బులు ఎవరైనా పడలేని వంటి వారు ఎవరైనా ఉంటే గ్యాస్ బుక్ ఎవరి పేరు మీద ఏదైతే ఉందో వారు తప్పనిసరిగా మీ యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేయించుకోండి. అలాగే బ్యాంక్ అకౌంట్కి ఆధార్కి ఏ ఫోన్ నెంబర్ అయితే ఇచ్చారో అదే ఫోన్ నెంబర్ని బ్యాంక్ అకౌంట్కి కూడా లింకప్ చేసుకుని మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎంపీసీఎల్ లింకులు చేసుకోవడం వల్ల ఈ డబ్బులు అనేవి మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అకౌంట్లో అయితే పడతాయి అన్నమాట. కాబట్టి మనకి మార్చి పదవ తేదీ నుంచి కొత్త గ్యాస్ సిలిండర్ కోసం ఓపెన్ అయితే చేస్తారండి ధర. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మార్చి పది నుంచి రెండవ గ్యాస్ సిలిండర్ కోసం అప్లై చేసుకోండి. మీకు నాలుగైదు రోజుల్లోనే ఈ సిలిండర్కి తొమ్మిది వందల యాభై అయితే తొమ్మిది వందల యాభై రూపాయలు ఎంత అయితే అంత, అప్పుడు గ్యాస్ సిలిండర్ ఎంత రేటు ఉంటే అంత రేటు మొత్తం డబ్బులు అనేవి మీ అకౌంట్లో జమ అవుతాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ వీడియో. వీడియోస్ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.